Welcome to my YouTube channel Ramesh online. రేపే ఏపీ క్యాబినెట్ మీటింగ్. డిఏ మరియు ఐఆర్లపై APGEA సంచలన ప్రకటన. మూడు డిఏలు, ఐఆర్, పిఆర్సీ ఎక్సెట్రా. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, రేపటి క్యాబినెట్లోనైనా ఉద్యోగులను పట్టించుకోండి. నాలుగు డిఏలు పెండింగ్లోనే, ఐఆర్ ఇస్తామన్న హామీ ఎక్కడ? A P government employees federation. ఈ నెల ఆరున నిర్వహించే కేబినెట్ సమావేశంలోనైనా ఉద్యోగుల సమస్యలను పట్టించుకోవాలని ఆంధ్రప్రదేశ్ employees federation chairman K Venkatrama Reddy రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన సోమవారం ఓ ప్రకటన విడుదల చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది దాటినా ఉద్యోగులకు మేలు చేకూర్చే పని ఒక్కటి కూడా చేయలేదన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల సంగతి పక్కన పెడితే రెగ్యులర్గా ఇవ్వాల్సిన డిఏలు కూడా ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పద్నాలుగు నెలలుగా ఉద్యోగులకు కనీసం ఒక్క డిఏ కూడా ఇవ్వలేదన్నారు. ఈ జులై నుంచి ఇవ్వాల్సిన డిఏతో కలిపితే మొత్తం నాలుగు డిఏలు పెండింగ్లోనే ఉన్నాయన్నారు. కూటమి ప్రభుత్వం రాగానే ఉద్యోగులకు ఐఆర్ ఇస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఇంతవరకు ఇవ్వలేదని, రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చిన నేపథ్యంలో ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతిని మొదటి కేబినెట్ సమావేశంలోనే ఆమోదించడమే కాక రెండు వేల పంతొమ్మిది జులై ఒకటి నుంచి జీతంతో కలిపి ఐఆర్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. ఉద్యోగుల వేతన సవరణ కోసం నియమించిన పీఆర్సీ కమిషనర్ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రాజీనామా చేశారని, అయినా కొత్త కమిషనర్ను నియమించలేదన్నారు. ఉద్యోగుల సమస్యలపైన ప్రభుత్వం ఇకనైనా స్పందించి న్యాయం చేసి వెంటనే రేపటి కేబినెట్ సమావేశంలోనైనా ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి డిఆర్ మరియు ఐఆర్లపై చర్యలు తీసుకోవాలని ఆయన ఈ మేరకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.